చూస్తున్న telangana సర్కార్ మహిళల కోసం అందించే ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందలకు సంబంధించి సో కసరత్తు అయితే మొదలుపెట్టింది. ఈ పథకం ద్వారా మహిళలకు ఆరు గ్యారంటీలతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. అందులో ముఖ్యంగా ప్రతి నెల రెండు వేల ఐదు వందలు రేషన్ కార్డు ఉన్న మహిళలకు, పద్దెనిమిది సంవత్సరాల నుండి రేషన్ కార్డు ఉన్న మహిళలకు జమ చేస్తామని telangana సర్కార్ ఏదైతే చెప్పిందో దానికి సంబంధించి సన్నాహాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఫిబ్రవరి ఒకటి నుండి ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. telangana లో telangana లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కొత్త పథకానికి శ్రీకారం అయితే చుట్టబోతున్నారన్నమాట. ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. అలాగే అదే ఆరోగ్య రంగానికి సంబంధించి ఐదు నుంచి పది లక్షల వరకు బీమా అక్కడ ఆరోగ్య ఖర్చులను అయితే పెంచారు. ఇప్పుడు మరొక పథకానికి అయితే శ్రీకారం చుడుతున్నారు. మహిళలకు ప్రతి నెల ఇచ్చే రెండు వేల ఐదు వందలకు సంబంధించి ఫిబ్రవరి ఒకటి నుంచి అయితే ఇవ్వబోతున్నారన్నమాట. అయితే దీనికి సంబంధించి గైడ్లైన్స్ అంటే మార్గదర్శకాలు ఇంకా విడుదల కావాల్సి అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఒకటి రెండు రోజుల్లో బయటకు అయితే రాబోతున్నాయి. ఆ తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి, ఆల్రెడీ అప్లై చేయడం అయితే జరిగింది అందరూ కూడా. దానికి సంబంధించి ఎవరు అర్హులు ఏంటని వీరు తేల్చి ఈ పథకాన్ని అమలు చేస్తారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.